మంత్రివర్యుల పేరు ఒక్కొక్కటి చదవటం జరుగుతుంది. గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు,
నేను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా.
రవీంద్ర గారు.
కొల్లు రవీంద్ర అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత.
ఈరోజు కలల పండిన రోజు, చరిత్రలోనే చరిత్ర సృష్టించిన రోజు, మరవని రోజు ఈరోజు గిన్నీస్ బుక్లో ఎక్కబోతుంది. ఎందుకంటే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్ర
कर देते हैं, वो जज्बा है माननीय प्रधानमंत्री। अंदाज से बयान से जो इतिहास हो जाता है। हमें।
రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని పురవీధుల్లో తాకట్టు పెడుతుంటే నేనున్నాను అని స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడి తెలుగుదేశం పార్టీని పెట్టి బడుగు బలహీన వర్గాలకి అనేక విధాలుగా సహకరించి బ్రతికించిన ఆనాడు అన్న చేసిన ఆ విజయానికి మరియు మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో మన ఆంధ్ర రాష్ట్రం అట్టుడికిపోతుంటే ఈరోజు చంద్రన్న పాలనలో ఈనాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవం కాపాడినటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారుని ఈ ముగ్గురిని విష్ణు బ్రహ్మ మహేశ్వరులుగా రాష్ట్రం బాగు చేస్తారు, రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తారని ఈరోజు రాష్ట్ర ప్రజలు నమ్మి ఓటేసి కూటమిని గెలిపించారు. ఈరోజు రాష్ట్ర ప్రజలు తన కోసం తన ఓటేసుకున్నారు. ఎందుకంటే అట్టడుగుపోయిన ఈ రాష్ట్రం 5 సంవత్సరాలు కూడా నాశనం అయిపోయిన ఈ ప్రభుత్వాన్ని కాపాడటానికి నాకు నేను ఓటేసుకోవాలని ప్రజలందరూ కూడా ఈరోజు ఓటేసి రాముడు లాంటి చంద్రన్ననే లక్ష్మణ్ లాంటి మన పవన్ కళ్యాణ్ని, శివయ్య లాంటి మరి మోడీ గారిని తీసుకొచ్చి విష్ణు బ్రహ్మ మహేశ్వరులు మా రాష్ట్రాన్ని పరిపాలించండి, మాకు పట్టెడు అన్నం పెట్టండి, తాగటానికి నీళ్ళు ఇవ్వండి, వ్యవసాయదారులు అన్ని విధాలుగా యూత్ని అందరినీ కాపాడండి అని ప్రజల పట్టం కట్టారు. ఈరోజు చాలా ఆనందమైన రోజు, ముఖ్యంగా మహిళలకి పండగ రోజు.
विश्व को अपनी टेक्नोलॉजी और जज्बे से हैरान कर देते हैं, वो जज्बा है माननीय प्रधानमंत्री।
అన్ని పండగల కన్నా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పండగ జరుపుకుంటున్నాము. చాలా ఆనందంగా ఉంది. మేము ఒకటే అనుకున్నాం, ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అగౌరవపరిచారు అసెంబ్లీలో, దేవాలయాలు లాంటి అసెంబ్లీని బూత్ అసెంబ్లీ చేశారు. ఈరోజు మళ్ళీ దేవాలయంగా దేవుణ్ణి కూర్చోబెడుతున్నాడు మా చంద్రబాబు నాయుడు గారు. మా కూటమిలో 169 సీట్లు కూడా ఈరోజు అందరుగా మంచి ఆధ్యాత్మిక వ్యక్తులు, పరిపాలన విధాన పాలకులను తయారు చేసి అసెంబ్లీలో కూర్చోబెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి, నీ పథకాలు ఏమయ్యాయి? నువ్వు చేసిన మోసానికి ఈరోజు ప్రజల బుద్ధి చెప్పారు.
పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
నీకు కబడ్డారు చెప్పాము ఆనాడే. ఆనాడు మా భువనేశ్వరమ్మని ఎలాగ అవమానించావు? సీతాదేవిని ఆనాడు రావణుడు ఎలా అవమానించాడో అలా అప్పుడు మా చంద్రన్న కంటి తడి పెట్టాడు.
మంత్రివర్యుల పేరు ఒక్కొక్కటి చదవటం జరుగుతుంది.
రాష్ట్రంలో ప్రతి మహిళ, ప్రతి పౌరుడు, ప్రతి
గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు,
వాళ్ళు కూడా కంటతడి పెట్టారు. ఒకటే అన్నారు, శబ్దం చేశారు. మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతా అన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను నేను పవన్ కళ్యాణ్ అయిన నేను ఈరోజు మంత్రిగా, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి సందర్భంగా ఈరోజు రాజమండ్రి మహిళలందరం కూడా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఈరోజు పండగ చేసుకుంటున్నాం. ఇది చరిత్రలో నిలిచే సందర్భం ఈరోజు. మరి జూన్ 12వ తారీఖు చాలా ఆనందమైన రోజు. మరి ఈరోజు ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలు ప్రతి మహిళలకి ఉపయోగపడుతుంది, ప్రతి మహిళలా బాగుపడుతుంది. ముఖ్యంగా యూత్ డ్రగ్గులో మునిగిపోయి తేలేరు. మరి ఆ వారిని కూడా, యూత్ను కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కాపాడుతున్నారు.
రవీంద్ర
కాబట్టి మేమందరం కూడా జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో పవన్ కళ్యాణ్, జై హో ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి. మరి ముఖ్యంగా చిన్న విషయం, రాజమండ్రి ప్రజలందరికీ కూడా తల వంచి శిరసాభివందనం చేస్తున్నా. ఆదిరెడ్డి కుటుంబం ఆదరించే కుటుంబం. ఆనాడు మేయర్గా ఆమెకి 30,000 మెజార్టీ 3,000 వార్డులో మెజార్టీ తీసుకొచ్చారు. ఆదిరెడ్డి భవానమ్మకి 35,000 మెజార్టీ తీసుకొచ్చారు. మరి ఎమ్మెల్సీగా గారు కూడా ఎంతో సేవలు అందించారు. ఈ రోజు మా ఆదిరెడ్డి వాసు గారు మా యువ నాయకులకి 72,000 మెజార్టీ తీసుకొచ్చిన రాజమండ్రి ప్రజలందరికీ కూడా తల వంచి తల వంచి శిరసాభివందనం చేస్తూ మనందరం కూడా మన యువ నాయకులతో నిత్యం 24 గంటలు కూడా 18 గంటల పనిచేసిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, మన రాజమండ్రిలో ఆదిరెడ్డి వాసు గారు. మన అన్నగా, మన తమ్ముడుగా, మన అందరం దీవించాం, మన కొడుకుగా అందరూ కూడా వాసుబాబుని ఆశీర్వదించారు. కాబట్టి అందరూ కూడా దగ్గరుండి వాసుబాబుతో సేవలు అందించుకోవాలని, మీ యొక్క ఆశీర్వాదం మరి వాసు గారికి ఇవ్వాలని మేమందరం కోరుతూ జై ఆదిరెడ్డి.